మనందరికీ తెలుసు రాకేష్ మాస్టర్ ఆయన ఒక మూడు సంవత్సరాలుగా ఎస్ఆర్కే ఎంటర్టైన్మెంట్స్ ఛానల్ పెట్టుకొని ఆ ఛానల్లో రకరకాల వీడియోలు, ముఖ్యంగా టిక్టాకర్స్తో వీడియోలు చేస్తూ హాస్యాన్ని అందించేవారు. అయితే ఈ క్రమంలో రీసెంట్గా ఎస్ఆర్కే ఎంటర్టైన్మెంట్స్ ఛానల్లో చివరిగా మనకు ఒక ఇంటర్వ్యూ ఉంటుంది. అది హైకోర్టు అడ్వకేట్ ఉదయకాంత్ గారి ఇంటర్వ్యూ. అయితే ఉదయకాంత్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనకు కూడా రాకేష్ మాస్టర్ చాలా సన్నిహితంగా ఎప్పటి నుంచో ఆయనకు ఉంది అనుబంధం. ఆయనకున్న అనుబంధం అసలు విషయాలు ఏంటో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
యా నమస్తే నరేష్, చెప్పండి.
సార్, మీ లాస్ట్ ఆయన ఆయన చనిపోయడం తెలియగానే చాలామంది ఆయన ఛానల్ని సెర్చ్ చేస్తూ ఉంటారు. అలాగే నేను కూడా ఎస్ఆర్కే ఎంటర్టైన్మెంట్స్ ఛానల్ ఓపెన్ చేసినప్పుడు మీది ఒక షార్ట్, ఆ తర్వాత ఒక ఇంటర్వ్యూ వీడియో కనపడడం జరిగింది. ఎప్పుడు తీశారు, ఎప్పుడు తీసుకున్నారు ఇంటర్వ్యూ, ఎప్పుడు చేశారు?
ఒకటి వెరీ అన్ఫార్చునేట్, ఈరోజు రాకేష్ మాస్టర్ చనిపోవడము. తన ఆత్మ శాంతించాలని భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను. వారి యొక్క కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాను. అండ్ ఇండస్ట్రీ కూడా దూరం ఉన్నప్పటికీ సోషల్ మీడియాకు తను చాలా దగ్గర ఉంటూ ఎంతో హాస్య హాస్యాస్పదంగా ఎంతో మందిని నవ్విస్తూ అలరిస్తూ తను ఒక ఎస్ఆర్కే ఛానల్ ఏర్పాటు చేసుకోవడం, సుమారుగా నాలుగున్నర ఐదు లక్షల మంది సబ్స్క్రైబర్స్ దానికి ఉండడం ఈ మధ్య కాలంలో నేను చూడడం జరిగింది నరేష్. అయితే ఇదివరకు నాకు తనకున్న వ్యక్తిగత పరిచయం ఏదైతే ఉందో, తను ఏదో సమస్యలు ఉన్నప్పుడు అనుకోని విధంగా ఆయన నన్ను కలవడం జరిగింది. రవీంద్ర భారతిలో కలిసినప్పుడు ఆయన ఇబ్బందులు చెప్పిండు, ఏదో కేసెస్ అవి ఉన్నాయంటే వెంటనే ఆ సంబంధిత పోలీస్ అధికారులతో మాట్లాడి ప్రెషర్ చేయొద్దు, ఇబ్బంది పెట్టొద్దు, ఏదైనా అవసరం ఉంటే కనుక నేను ముందుండి అని నేను సర్ది చెప్తాను, ఎవరి మీద ఎటువంటి కామెంట్స్ చేయకుండా చూసుకుంటానని చెప్పేసి ఈ రకంగా ఆయనను నేను హెల్ప్ చేయడం జరిగింది. అది ఆయన దృష్టిలో పెట్టుకొని బెల్లంపల్లి నియోజకవర్గంలో, అంటే మా సొంత ఊరు అక్కడ, మా అబ్బాయి ఒకతనికి మ్యారేజ్ ఉండింది. ఆ మ్యారేజ్లో కూడా ఆయన ఇన్వైట్ చేసినప్పుడు నాతో పాటు వచ్చేసి మా ఊర్లో కూడా టూ డేస్ నాతో స్పెండ్ చేయడం జరిగింది. rakesh మాస్టర్ బెల్లంపల్లికి రావడం జరిగింది. కాగజ్ నగర్లో మ్యారేజ్ అటెండ్ అయ్యిండు. సో ఈ రకంగా తను నాకు బాగా దగ్గర అవ్వడం జరిగింది. సో ఈ మధ్య కాలంలో అబ్దుల్ పూర్మెట్లో ఏదో పని ఉన్నప్పుడు వెళ్తే మాస్టర్ ఊరికే కాన్స్టెంట్గా ఫోన్లో అయితే టచ్లో ఉంటారు, ఎక్కడున్నా ఏం చేస్తున్నారు ఏంటని మాట్లాడుతూ ఉంటారు. నేను కూడా కొంచెం ఫ్రీ ఉన్నప్పుడు సరదాగా మాట్లాడి కాసేపు నవ్వుకుంటుంటాము. సో ఈ పరిస్థితిలో మన అబ్దుల్లాపూర్ మెట్ వెళ్ళినప్పుడు ఏంటి మాస్టర్ ఎట్లా ఉన్నారని ఫోన్ చేస్తే ఇంట్లోనే ఉన్నారు, కొంచెం ఆరోగ్యం బాగాలేదు సార్, కొంచెం ఇప్పుడిప్పుడే కొంచెం కోలుకుంటున్నాను అనేసి గత ఎయిట్ నైన్ డేస్ బ్యాక్ అనుకుంటా వస్తున్నానని చెప్పి నేను నా సన్ కూడా నాతో పాటు ఉండే మాస్టర్ని కూడా కలుస్తా అంటే సరే అని చెప్పేసి నేను బా బాబుని తీసుకుని వెళ్ళినప్పుడు బాబుతో కాసేపు మాట్లాడి బాబుని కూడా కాసేపు నా గురించి వీడియో అదంతా తీస్తూ మాట్లాడినారు. ఇంకోటి ఏంటంటే ఎస్ఆర్కే ఛానల్ పెట్టినాను కదా, మీది కూడా ఒక ఇంటర్వ్యూ కావాలి సార్ అనేసి అన్నారు. సరే మాస్టర్ అని సరదాగా తను అదే బనియన్లోనే ఆఫ్ బనియన్లో ఉన్నారు. నేను క్యాజువల్గా ఆయన ఇంటి ముందు కూర్చొని అన్ని విషయాలు మాట్లాడుతూ ఒక చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఆ ఇంటర్వ్యూలో ఒక విషయాన్ని ప్రామిస్ చేసినారు మాస్టర్ నాకు. సార్ నేను ఇదివరకు మీ ఊరు వచ్చిన మీ గొప్పతనం ఏంటి నేను చూసిన, కానీ మీరు బెల్లంపల్లి స్థానికంగా మీరు ఉన్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలవాలన్నది నా ఒక సంకల్పం, లక్ష్యము. సో కాబట్టి ఎట్టి పరిస్థితిలో మీరు పోటీ చేయండి, మీతో పాటు నేను వస్తా, మీకు క్యాన్వర్సింగ్ చేస్తా, మిమ్మల్ని గెలిపించుకుంటా అని చెప్పి ఆయన నాకు ప్రామిస్ చేసినారు. కానీ ఈరోజు ఆయన లేకపోవడము చాలా బాధాకరము. సో ఆయన లేనిది అంటే నాకు వ్యక్తిగతంగా తను అంటే సొసైటీలో ఏ రకంగా బిహేవ్ చేసినా తన మీడియా ఛానల్స్ కాబట్టి, తను ఒక యాక్టర్ కూడా కాబట్టి ఆ విధంగా ఆయన బిహేవ్ చేయడం జరిగింది. సో అందరూ కూడా దాన్ని తప్పు పట్టకండి, ఎవరి వృత్తి వాళ్ళది, ఎవరి పద్ధతి, ఎవరి విధానం వాళ్ళది. సో కాబట్టి చనిపోయిన తర్వాత కూడా ఆయన ఆత్మ శాంతించాలి, ఆయన గౌరవించాల్సిన అవసరం ఉంది. ఎవరెవరైతే తనతో పాటు తన వద్ద కొరియోగ్రఫీ నేర్చుకున్నారో, ఈరోజు సినీ ఇండస్ట్రీని ఏలుతూ ఉన్నారో వారందరినీ కూడా నేను అప్పీల్ చేస్తున్నా ఏంటంటే, సరే బ్రతుకున్నప్పుడు మీకు మనస్పర్ధలు ఏవైతే ఉండొచ్చు, కానీ చనిపోయిన తర్వాత అవన్నీ కూడా ఉండకుండా అట్లీస్ట్ ఆయన ఆత్మ శాంతించే విధంగా మీరు వచ్చేసి సహకరించాలి. ఆ శేఖర్ మాస్టర్ గురించి ఊరికే చెప్తా ఉంటాడు, శేఖర్ శేఖర్ ఒకటికి పదిసార్లు కనబడ్డప్పుడల్లా ఆయన శిష్యుడు నా శిష్యుడు నా కొడుకు కంటే ఎక్కువ అది ఇది అని చెప్పేసి.
ఓకే, ఆయన శిష్యుడు అని చెప్పారు
సో వాళ్ళందరినీ కూడా ఆయన దగ్గర ట్రైన్ అయిన వాళ్ళందరినీ కూడా నేను అప్పీల్ చేస్తూ ఉన్నాను, వచ్చి అట్లీస్ట్ మీ యొక్క సానుభూతి తెలియచేయాలి అండ్ ఆ కుటుంబాన్ని ఓదార్చాలి. మీ వంతు సహాయ సహకారాలు ఏవైనా కూడా ఇటువంటి ప్లేస్లో rakesh master ఉంటారని నేను ఊహించలేదు. ఈ మధ్యకాలంలో తెలిసింది తను ఇక్కడ ఉంటున్నట్లుగా. సో రేపు అట్లీస్ట్ అంత్యక్రియలన్నా కూడా కొంచెం ఘనంగా అంటే ఆయన స్థాయికి తగ్గట్టుగా అంత్యక్రియలు జరిగే విధంగా సినీ పరిశ్రమ ముందుకొచ్చేసి ఆయనను గౌరవించాలి. తన యొక్క అంత్యక్రియలు సక్సెస్ఫుల్గా, మర్యాదపరంగా, గౌరవప్రదంగా జరగాలి. ఇది ఇండస్ట్రీకి మీ వైఫల్యం అంటే ఆయనను ఒకవేళ పక్కన పెడితే కనుక అది మీ వైఫల్యమే, ఇండస్ట్రీకి కూడా సిగ్గుచేటు. కాబట్టి ఇండస్ట్రీ ప్రముఖులంతా కూడా ముందుకు వచ్చేసి రాకేష్ మాస్టర్ని తన అంత్యక్రియలు ఘనంగా చేసేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను.
సార్. ఎప్పుడైనా ఆయన ఫ్యామిలీ కోసం మీకు చెప్పడం జరిగిందా?
చాలా సందర్భాలు చాలా విషయాలు చెప్తా ఉంటాడు. ఎక్కువ వాళ్ళ పాప రిషికమ్మ అని చెప్పేసి మాట్లాడుతుంటాడు, ఫ్యామిలీతో దూరంగా ఉంటా అనేసి అన్నాడు.
ఫ్యామిలీతో దూరంగా ఉంటున్నాడు
బట్ ఆయన వ్యక్తిగత కారణాలు ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది కాదు. పాపని మాత్రం చాలా ఎక్కువ ప్రేమిస్తూ ఉంటాడు, పాపతో ఎక్కువ ఆమె గురించి ఎక్కువ మాట్లాడుతుంటాడు. ఈ మధ్య కాలంలో పాపను కూడా నేను కలవడం జరిగింది. ఇద్దరు కూడా నేను కలిసి నాకు సానుభూతి తెలియజేయడం జరిగింది. సో ఆ కుటుంబానికి ఏ అవసరం ఉన్నా కూడా నా వంతు నేను నిలబడతానని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ నేను ప్రామిస్ చేస్తా ఉన్నాను నరేష్.
సార్. ఆయన చివరి ఇంటర్వ్యూ మీతోనే, సో అనుకున్నారా ఇంటర్వ్యూ చేసేటప్పుడు?
హండ్రెడ్ పర్సెంట్ అసలు నేను ఇది చివరి ఇంటర్వ్యూ, ఆయన లైఫ్లో ఆయన లైఫ్లో ఇంటర్వ్యూ చేస్తారు, అది చివరి ఇంటర్వ్యూ నాది అని అది ఒక అదృష్టంగా భా భావించాలా, బాధాకరంగా భావించాలా.
అంటే ఆయన హెల్త్ హెల్త్ ఇష్యూ అలా ఉంది
ఎందుకంటే ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తనన్నాడు, నేను వస్తాను సార్, మీ ఊరికి వస్తాను, మీతో పాటు తిరుగుతాను, మీరంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి అన్నారు. కానీ మళ్ళీ ఆయన లేకపోవడం మాత్రం నిజంగా ఇది చాలా బాధాకరము నరేష్.
సార్. ఎప్పుడైనా ఫైనాన్షియల్ విషయాలు మీతో ఏమైనా మాట్లాడేవారా, నా పరిస్థితి ఇలా ఉంది ఇది అని చెప్పి?
అవును, చెప్పారు నాకు. ఆయన ఏమంటే ఆర్థికంగా బాగా నలిగిపోయినప్పుడే నన్ను కలిసిండ్రు.
ఓకే
తర్వాత ఈ మధ్య కాలంలో ఎస్ఆర్కే ఎంటర్ప్రైజెస్ అనేది ఏదైతే ఛానల్ తను పెట్టున్నారో నరేష్, అది బాగా వెళ్తూ ఉంది. ఇప్పుడు నాకు ఎంత లేదన్నా నెలకు వన్ టూ ల్యాక్స్ వస్తున్నాయి సార్, నాకు హ్మ్, ఇప్పుడు నా అకౌంట్‌లో పడతా ఉన్నాయి. మా పాపకు, నా కుటుంబానికి నేను ఇవ్వాలనుకుంటా ఉన్నాను. ఇక ముందు అంటే నాకు ఒకవేళ పది లక్షల సబ్‌స్క్రైబర్స్ అయితే మాత్రం రోజుకో పదివేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు రోజు రోజు వస్తాయి. నేను నేను నా పిల్లలను సెట్ చేయాల్సిన అవసరం బాధ్యత నా మీద ఉంది. వాళ్ళని చదివించాలి, వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలి అని చెప్పేసి ఆయన చాలా బాధపడుతూ చెప్పినారు. ఆహ్, కాకపోతే నేను ఒకటి అప్రిషియేట్ చేసిన ఏంటంటే, మాస్టర్ మీరు ఆర్థికంగా నలిగిపోయినప్పుడు చూసినా ఇప్పుడిప్పుడే ఎదుగుతా ఉన్నారు. చాలా సంతోషం వేసింది. నా ఇంటర్వ్యూలో కూడా నేను అదే చెప్పిన ఆయనతో. ఇప్పుడు మీరు ఎదుగుతా ఉన్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఆనందంగా ఉంది. నా వంతు సహాయ సహకారాలు ఏమున్నా కూడా వంద శాతం నేను మీకు తోడుంటానని కూడా ఆయనకి చెప్పడం జరిగింది. బట్ అంటే I could not ఆయనకి నేను నాకు ఆయన చేయలేకపోయినామేమో.
Right sir.
Right. Okay అండి.